Praise the Lord everyone. అల్లాహ్ మరియు యెహోవా ఒక్కరేనా? ఇద్దరు వ్యక్తులు ఒకలాంటి వారు అని చెప్పాలంటే వారి మధ్య పోలికలు ఉండాలి. ఇద్దరు వ్యక్తులు ఒక్కడే అని చెప్పాలంటే వారి మధ్య విభేదాలు ఉండకూడదు. 100 పోలికలు ఉన్న ఒక్క విభేదం ఉంటే వారిద్దరూ ఒక్కడు అవడు. ముస్లిం వక్తలు ఎప్పుడూ అల్లాహ్కు యెహోవాకు ఉన్న పోలికలు చెప్తుంటారు. ఆయన దేవుడు, ఈయన దేవుడు, ఆయన ప్రవక్తలను పంపితే ఈయన కూడా ప్రవక్తలను పంపాడు, ఇలాంటివి చెప్తారు. పోలికలుంటే అల్లాహ్ యెహోవా లాంటి వాడు అవుతాడు. తేడాలు లేకపోతేనే అల్లాహ్ యెహోవా ఒక్కరే అవుతారు. అల్లాహ్కు యెహోవాకు చాలా వ్యత్యాసాలు, విభేదాలు ఉన్నాయి. 1. అల్లాహ్ సృష్టించిన ఆదాము వేరు. ఆదామును స్వర్గంలో కుళ్ళిన బురద యొక్క ఎండిన గారతో చేశాడు. స్వర్గంలో పాపం చేస్తే భూమి మీదకు పంపించాడు. యెహోవా సృష్టించిన ఆదాము వేరు. నేల మట్టితో చేశాడు. తూర్పున ఏదెను తోటలో అతనిని ఉంచాడు. వారు పాపం చేస్తే ఏదెను నుండి బయటికి పంపివేశాడు. 2. అల్లాహ్ స్వర్గం వేరు. పట్టుపరుపులు, దిండ్లు, ఉద్యానవనాలు, మద్యం కాలువలు, స్వర్ణ కంకణాలు, ముత్యాలతో అలంకరణ, సుఖం, అందమైన భామలు, పెళ్ళి, బానిస పిల్లలు, సకల రుచి పదార్థాలు, పాలు, తేనె, పక్షుల మాంసం, సర్పం, భూమి మీద దొరికే అన్ని రకాల ఆహార పదార్థాలు ఉంటాయి. కానీ యెహోవా స్వర్గం వేరు. అక్కడ ఆరాధన ఉంటుంది. తెల్లని నార వస్త్రాలు ధరించుకుంటారు. వివాహాలు అనేవి ఉండవు. ఆకలి దాహం అనేది ఉండదు. నిషిద్ధమైనవి ఏది కూడా అక్కడ ఉండదు. విమోచించబడిన వారు దేవునిని ఆరాధించుట మాత్రమే జరుగుతుంది. 3. అల్లాహ్ దూతలలో సాతాను వేరు. ఆదాముకు సజ్దా చెయ్యనందుకు ఇబ్లీస్ను అల్లాహ్ స్వర్గం నుండి పంపేశాడు. కానీ యెహోవా దూతలలో సాతాను వేరు. దేవునితో సమానంగా తనని తాను భావించుకున్నాడు. అందుకే దేవుడు పరలోకం నుండి తరిమేశాడు. 4. అల్లాహ్ నరకం వేరు. తప్పించుకోవడానికి బయటికి వస్తే మళ్ళీ తోస్తారు. తలపై మరిగే నీరు పోస్తారు. ఇనుప గదలతో కొడతారు. శరీరం కాలినప్పుడల్లా క్రొత్త శరీరం వస్తుంది. చీము, నెత్తురు, నూనె, మడ్డి లాంటి చెడు నీరు త్రాగిస్తారు. నరకానికి 7 ద్వారాలు. తప్పించుకోకుండా 70 గజాల పొడవు గొలుసుతో బంధిస్తారు. కానీ యెహోవా సృష్టించిన నరకం వేరు. తీవ్రమైన అగ్నిలో వేస్తారు. అది అగ్నిగుండం కాబట్టి దానికి తలుపులుండవు. ఎక్కడానికి తప్పించుకోవడానికి ఉండదు. వారు పునరుత్థానం అయినవారు కాబట్టి వాళ్ళ శరీరాలు కాలిపోవు. అక్కడ ఒక చుక్క నీరు కూడా త్రాగించరు. త్రాగించడానికి అక్కడ ఎవరు ఉండరు.
అల్లాహ్ అందరి మీద ఒట్టు వేస్తాడు. పగలు, రాత్రి, సూర్యుడు, ఎండ, చంద్రుడు వీరందరి సాక్షిగా అంటూ మాట్లాడతాడు. యెహోవా తనకంటే తక్కువ వారిపై ఒట్టు వేయడు. అల్లాహ్కు పక్షపాతం ఉంది. మొహమ్మద్ వివాహం విషయంలో, భార్యల విషయంలో చాలా వెసులుబాటులు ఇచ్చాడు. యెహోవాకు పక్షపాతం లేదు. హృదయానుసారుడు తప్పు చేసినా శిక్ష తప్పదు. సేవకులకు మరింత కఠినత్వం ఉంటుంది కానీ వెసులుబాటు ఉండదు. అల్లాహ్ స్వయంగా మనుషులతో మాట్లాడడు, దేవదూత ద్వారా మాట్లాడతాడు. కానీ యెహోవా ముఖాముఖిగా మనుషులతో మాట్లాడతాడు. అల్లాహ్ గ్రంథంలో వివరణ లేదు. కాలాన్ని ఆధారం చేసుకుని కానీ అంశాన్ని ఆధారం చేసుకుని కానీ ఒక స్పష్టత లేదు, క్రమం లేదు, వంశావళి లేదు, స్థలాల పేర్లు లేవు. చాలా చోట్ల అన్నీ కలిసిపోయి క్రమం లేకుండా, సందర్భం లేకుండా ఉన్నాయి. యెహోవా గ్రంథంలో ప్రతి విషయంలోనూ వివరణ ఉంది. సృష్టి మొదటి రోజు నుండి ఒక్క రోజు కానీ ఒక్క తరం కానీ తప్పిపోకుండా అన్నీ క్రమంగా ఉన్నాయి. క్రీస్తు చరిత్ర అంతా 4 సువార్తల్లో వరుసగా ఉంది. వంశాలు, కాలాలు, స్థలాలు అన్నీ చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ రెండు పుస్తకాల రచయితలు ఒక్కరు కాదు. అల్లాహ్కి కుమారులు లేరు. మనకు యెహోవాయే తండ్రి. అల్లాహ్కు పేరు లేదు. అరబిక్ భాషలో దేవుడు అనాలి అంటే అల్ ఇలాహ్ అనాలి. మనిషి, పక్షి ఎలాగో అలాగే అల్లాహ్ అనేది కూడా జాతి పేరు. అల్లాహ్కు 99 పేర్లు ఉన్నాయి. కానీ అందులో ఒక పేరుగా యెహోవా ఎందుకు లేదు? యెహోవాకు పేరు ఉంది. దేవుని పేరు యెహోవా అని స్పష్టంగా చెప్పుకున్నాడు. అల్లాహ్ అని ఖురాన్లో 2698 సార్లు ఉంది. ఒక్కసారి కూడా యెహోవా లేదు. యెహోవా అనే పేరు బైబిల్లో 6973 సార్లు రాయబడింది. కానీ ఒక్కసారి కూడా అల్లాహ్ అని రాయబడలేదు. ఇద్దరూ వేరు వేరు కాబట్టే ఖురాన్లో యెహోవా అనే పేరు లేదు, బైబిల్లో అల్లాహ్ అనే పేరు లేదు. అల్లాహ్కు మత వ్యాప్తి చెందించాలనే కోరిక ఉంది కాబట్టి మతం కోసం యుద్ధం చెయ్యమన్నాడు. యెహోవా వాగ్దాన భూమిని స్వతంత్రించుకోమన్నాడు కానీ యూదా మతాన్ని వ్యాప్తి చెందించడానికి యుద్ధం చేయమని చెప్పలేదు. అల్లాహ్ పాపక్షమాపణ కోసం ఏమీ చేయలేదు. కానీ యెహోవా తన కుమారుణ్ణే పంపాడు. అల్లాహ్ ఖురాన్ని దైవగ్రంథంగా రుజువు చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. సురా వంటి సురా రాస్తే ఖురాన్ దైవగ్రంథం కాదు. ఖురాన్లో పరస్పరం వ్యతిరేక వాక్యాలు ఉంటే అది దైవగ్రంథం కాదు అని వారే రాసుకున్నారు. కానీ యెహోవా తన గ్రంథాన్ని రుజువు చేయడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. వాక్యాన్ని నమ్మాలి, పాటించాలి, అంతే.
అల్లాహ్ 2.5% అడిగాడు. వడ్డీలాగా లెక్క ప్రకారం జకాత్ ఆదాయంలో 2.5% అనమాట. యెహోవా 10% అడిగాడు వాటాలాగా, దశమ భాగం. అల్లాహ్ స్నేహితులకి భయం, విషాదం లేదు, కేవలం శుభవార్తలే. యెహోవా కష్టాలు సుఖాలు జత చేశాడు. అందుకే యెహోవా స్నేహితులైన అబ్రహాము, మోషేలకు కూడా కష్టాలు వచ్చాయి. తీర్పు అల్లాహ్ తీరుస్తాడు, కానీ యెహోవా తీర్పు తీర్చే అధికారాన్ని యేసుక్రీస్తుకు అప్పగించాడు. అల్లాహ్ అరబ్బులలో ఏ అద్భుతము చేయలేదు. యెహోవా ఇజ్రాయేలీలలో విస్తారమైన అద్భుతాలు చేశాడు, అన్యజనులలో ఆశ్చర్యకార్యాలు చేయించాడు. అల్లాహ్ చెప్పిన అబ్రహాం జీవితం వేరు, యెహోవా చెప్పిన అబ్రహాం జీవితం వేరు. అబ్రహాము విగ్రహారాధన వదిలాక విగ్రహాలను పగలగొట్టి పెద్ద విగ్రహాన్ని వదిలేశాడు. ఆ విగ్రహం విషయంలో వారు కోపించి అగ్నిగుండంలోనికి అబ్రహామును తోసేశారు. కానీ అల్లాహ్ దానిని చల్లగా చేసేశాడు. కానీ బైబిల్లో అబ్రహామును దేవుడు పిలవగానే తన ప్రాంతం నుండి, తన వారి నుండి దూరంగా వెళ్ళిపోయాడు. విగ్రహారాధికులతో అతనికి ఏ విధమైన వాదన జరగలేదు. అల్లాహ్ చెప్పిన మోషే జీవితం వేరు, యెహోవా చెప్పిన మోషే జీవితం వేరు. మోషే పారిపోయి బావి దగ్గర ఉండగా ఇద్దరు స్త్రీలు వచ్చారు. వారిలో ఒక ఆమెను పెళ్లి చేసుకోవడానికి 8 సంవత్సరాలు పనిచేశాడు. తరువాత కుటుంబంతో వెళ్తుంటే మంట కనిపించింది. మంట కాచుకోవడానికి, నిప్పు తేవడానికి ఆ మంట దగ్గరికి వెళ్ళాడు. కానీ బైబిల్లో మోషే పారిపోయి బావి దగ్గర కూర్చుంటే 7 స్త్రీలు వచ్చారు. మోషే మామ కోరి తన కుమార్తెను మోషేకు వివాహం చేశాడు. ఆ తర్వాత మోషే తన మామ మందను మేపుతుండగా మండుతున్న పొద నుండి దేవుడు అతనితో మాట్లాడాడు. అల్లాహ్ చెప్పిన ఇజ్రాయేలీల మొదటి రాజు వేరు, యెహోవా చెప్పిన ఇజ్రాయేలీల మొదటి రాజు వేరు. ఇజ్రాయేలీలు అల్లాహ్ మార్గంలో యుద్ధం చేయడానికి రాజును అడిగారు. అందుకు అల్లాహ్ తాలూత్ అనే వ్యక్తిని రాజుగా నియమించాడు. కానీ బైబిల్లో ఇజ్రాయేలీలు రాజు కావాలని అడిగింది న్యాయాధిపతులు పుచ్చుకొని న్యాయాన్ని తప్పిస్తున్నారు అని. అప్పుడు సమూయేలు సౌలును రాజుగా నియమించాడు. అల్లాహ్ చెప్పిన నోవాహు జీవితం వేరు, యెహోవా చెప్పిన నోవాహు జీవితం వేరు. నోవాహు 950 సంవత్సరాలు అవిధేయుల మధ్య జీవించాడు. ఆ తర్వాత జలప్రలయం వచ్చింది. అందులో నోవాహు భార్య కూడా చనిపోయింది అని ఖురాన్లో ఉంది. కానీ బైబిల్లో ఆదికాండం 6 నుండి 9 అధ్యాయాలు నోవాహు యొక్క 600వ సంవత్సరంలో జలప్రలయం వచ్చింది. నోవాహు, అతని భార్య, అతని ముగ్గురు పిల్లలు, వారి భార్యలు మొత్తం 8 మంది రక్షించబడ్డారు. ఆ తర్వాత నోవాహు మరో 350 సంవత్సరాలు బ్రతికారు.
అల్లాహ్ చెప్పిన మరియం జీవితం వేరు, యెహోవా చెప్పిన మరియ జీవితం వేరు. ఇమ్రాన్ భార్య అల్లాహ్కు ప్రార్థించగా గర్భవతి అయ్యి ఒక కుమార్తెను కన్నది. ఆమెకు మరియం అని పేరు పెట్టారు. అల్లాహ్ ఆమెకు జకరియాను సంరక్షకునిగా నియమించాడు. జకరియా పదే పదే మరియం దగ్గరకు వెళ్ళేవాడు. జకరియాతో దేవదూతలు వచ్చి మాట్లాడినప్పుడు అతనికి సూచనగా 3 రోజులు మౌనంగా ఉండిపోతావని చెప్పారు. మరియం గర్భవతి అయ్యి దూర ప్రదేశానికి వెళ్ళిపోయింది. అక్కడ దేవదూత కనబడి ఖర్జూరపు చెట్టును ఊపి రాలిన వాటిని తిని అక్కడ పుట్టిన జలధారల్లో నీరు త్రాగుతూ కనిపించిన వారికి ఉపవాసం అని చెప్పమన్నాడు, మౌనవ్రతం అని చెప్పమన్నాడు. కానీ బైబిల్లో లూకా 1వ అధ్యాయం ప్రకారం మరియకు జకరియా సంరక్షకుడు కాదు. జకరియా 9 నెలల పైనే మౌనంగా ఉండిపోయాడు. మరియా యోసేపుకు ప్రదానం చేయబడింది. వారు వివాహం చేసుకున్నారు. మరియాం మరియా ఒకరు కాదు. అల్లాహ్ ప్రాణమున్న ప్రతి జీవిని నీటితో చేశాడు. కానీ దేవుడైన యెహోవా సమస్త జీవులను తన నోటి మాటతో సృష్టించాడు. అల్లాహ్ చెప్పిన ఇబ్రహీం వేరు, యెహోవా చెప్పిన అబ్రహాం వేరు. ఇబ్రహీం తండ్రి ఆజరు అని ఇది ఒక అరబిక్ పదం, అందులో ఖురాన్లో ఉంది. బైబిల్లో అబ్రహాం తండ్రి పేరు తెరహు. ఇంకా ఇలాంటివి 100 తేడాలున్నాయి. ముస్లిం వక్తలు క్రైస్తవులతో మాట్లాడేటప్పుడు బైబిల్ మరియు ఖురాన్లు సమాంతర గ్రంథాలు అని చెప్తుంటారు. ఖురాన్ కూడా అలాగే చెప్తుంది. కానీ ఖురాన్ సుమారు 280 చోట్ల బైబిల్ను వ్యతిరేకిస్తుంది. అందుకే యెహోవా అల్లాహ్ ఒక్కరు కాదు.